బూర్గంపాడు మండలం సారపాక జమాతే ఇస్లామీ హిందూ మహిళా విభాగం ఆధ్వర్యంలో ఆదివారం నాడు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జమాతే ఇస్లామీ హిందూ సభ్యులు మాట్లాడుతూ మట్టి మొక్కల చేతుల్లో దేశ ప్రేమ హృదయాల్లో భారతదేశంలోని ప్రతి బిడ్డ ఒక చెట్టు నాటాలి అనే ముఖ్య ఉద్దేశంతో జమాతే ఇస్లామీ హిందూ ముస్లిం పిల్లలతో సృజనాత్మకమైన ఒక పెద్ద కార్యక్రమాన్ని ప్రారంభించిందన్నారు. చిన్నారుల కోసం చిన్నారుల ద్వారా పెద్దల సంరక్షణలో నిర్వహించే ఈ కార్యక్రమం పిల్లల్లో ఇస్లామిక్ విలువలతో పాటు దేశ ప్రేమ, దేశ సేవ, సామాజిక విలువలతో పాటు దేశ చైతన్యం, నాయకత్వ లక్షణాలతో తీర్చిదిద్ది వారి సంపూర్ణ సమగ్రాభివృద్ధిగా తీర్చిదిద్దాలన్నారు. పిల్లల అభివృద్ధి లక్ష్యంగా జిఐహెచ్ ఒక మహత్తర మిషన్ మట్టి చేతుల్లో దేశ ప్రేమ హృదయాల్లో అనే నినాదంతో దేశ ప్రేమ ఉద్యమాన్ని జూన్ 25 నుంచి జూలై 25 వరకు ప్రారంభించింది. దీని లక్ష్యం 10 లక్షల మొక్కలు నాటి వాటి సంరక్షణ బాధ్యతలను చిన్నారులకు అప్పగించడం, భారతదేశాన్ని ఆకుపచ్చగా ఆహ్లాదకరంగా మార్చడం, చెట్లను జాగ్రత్తగా చూసుకోవడం, ప్రకృతి పట్ల ప్రేమ, పర్యావరణ సేవ బాధ్యత బాల్యం నుండి వెలువడాలని ఈ ఉద్యమం యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు.